విజయవాడ శ్రీ మల్లేశ్వర స్వామివారి ఆలయ పునర్నిర్మాణ సందర్భంగా నూతన ధ్వజస్తంభ సహిత స్వర్ణశిఖర కుంభాభిషేక మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఐదు రోజులు ఫిబ్రవరి పద్నాలుగు నుండి ఫిబ్రవరి పద్దెనిమిదవ జరిగే ప్రత్యేక పూజలకి ఇంద్ర కీలాద్రిపై అంకురార్పణ జరిగింది. బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి శాంతి పాఠము, విశేష సంకల్పము, గణపతి పూజ, పుణ్యవాచనము, షాడోష మాతృక పూజ జరగగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ దంపతులు ఆచార్యాది ఋత్విక్ వరుణ దీక్షధారణ స్వీకరించారు. రక్షాబంధనము, పంచగవ్య ప్రాసనము, నాంది దేవత పూజ, యాగశాల సంస్కారము, ప్రవేశము, ద్వార పూజ, షాడస్తంభ పూజ, కర్కరి స్థాపన, అఖండ ద్వీప ప్రజ్వలన కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. ఈ విశేష కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ దంపతులు, హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వి సుజాత, ధర్మకర్తల మండలి చైర్మన్ కార్నాటి రాంబాబు, శివాలయ నిర్మాణంకు సహకరించిన దాత సంఘ నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
తేజ
పట్టుకోండి, అలా పట్టుకోండి.
చైర్మన్ గారు మా వాడు.
అరే బాబు.
అరే ఫోటో తీసుకో, నిల్చో, నిల్చోరా నిల్చోరా ఇస్తారు. అదే ఈ అబ్బాయి నిల్చో, తీసుకోరా నువ్వు, పట్టుకోరా నువ్వు ఫోటో తీయ.
అందరికీ కూడా ఈ రోజు పెన్నులను అయితే మాత్రమైతే జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు కనుక ఇచ్చినటువంటి పెన్నుతో కనుక ఎగ్జామ్ కనుక రాస్తే వారు ఖచ్చితంగా పాస్ అవుతారని విద్య విద్యార్థులకు ప్రగాఢమైన విశ్వాసం. అందుకే ఖచ్చితంగా విద్యార్థులందరూ పెద్ద ఎత్తున వచ్చి పెన్నులను అయితే మాత్రం ఆలయంలో వచ్చి తీసుకువెళ్ళడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఆలయంలో ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఏంటనేది మనతో మాట్లాడడానికి.
ఈ కలం అమ్మవారి దగ్గర ఇస్తున్నటువంటి కలం తీసుకుని వెళ్ళి వారు ఆ పరీక్షలు బాగా రాయాలి, మంచి ఉత్తీర్ణత రావాలి అని చెప్పి నన్ను ముఖ్య ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా యాభై నుంచి అరవై వేల మంది దాకా కూడా విద్యార్థులు వస్తారని చెప్పి అంచనా కూడా వేయటం జరిగింది. వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మేము ప్రత్యేకంగా కూడా ఏర్పాటు చేశాము. ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ శ్రీ పంచమి కార్యక్రమాన్ని ఈ సంవత్సరం కూడా.